హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ గోరుచిక్కుడుకాయ వేపుడు. తరచుగా మనం ఇంట్లో చేసుకునే కర్రీ అయినప్పటికీ ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. పప్పు, సాంబార్, గోంగూర పచ్చడి లాంటివి చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా ఈ గోరుచిక్కుడుకాయ వేపుడు కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. ఇందుకోసం మూడు వందల గ్రాముల గోరుచిక్కుడుకాయలను వాటర్లో శుభ్రంగా వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. అందులో ఒక చిన్న గ్లాస్ నీళ్లు పోసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు మరో స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పావు టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినటువంటి ఆ పోపు గింజల్లో రెండు ఎండుమిర్చి ముక్కలు, రెండు కట్ చేసుకున్న మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు, నాలుగు రెమ్మలు కరివేపాకు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడ్డాక అందులో ఉడికించుకున్నటువంటి గోరుచిక్కుడు కాయలు వేసుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకున్నాక అందులో పావు టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మరో ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ పల్లీలు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, చిటికెడు మెంతులు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినటువంటి ఆ మసాలా దినుసుల్లో ఐదారు ఎండు కొబ్బరి ముక్కలు, నాలుగు వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. అలాగే మరో ఐదారు ఎండుమిర్చి వేసుకోవాలి. అవి కొద్దిసేపు వేగిన తర్వాత అందులో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకొని సన్నటి సెగ మీద కాసేపు వేగనిచ్చి అందులో ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకొని ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న ఆ మసాలా పౌడర్ను వేసుకొని కలుపుకోవాలి. అందులోనే ఒక టేబుల్ స్పూన్ కారం, రుచికి తగినంత సాల్ట్ వేసుకొని అంతా కలిసే విధంగా కలియదిప్పి ఒక నిమిషం పాటు సన్నటి సెగ తగలనిచ్చి అందులో గుప్పెడు కొత్తిమీర తరుగును వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, వేడి వేడి గోరుచిక్కుడుకాయ వేపుడు రెడీ. ఈ రెసిపీ రైస్, రోటీ, చపాతీలోకి ఎంతో బాగుంటుంది. సింపుల్ ఇంగ్రీడియంట్స్ తో త్వరగా ప్రిపేర్ చేసుకోగలిగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.